అమలాపురంలో ఒక పేద రైతు కుటుంబంలో జన్మించారు. ఐదు సంవత్సరాల ప్రాయంలోనే అంగవైకల్యం తొంభై శాతం ఉన్నది. మొక్కవోని దీక్షతోటి ఆయన కష్టపడి చదివి ఒక ప్రొఫెసర్గా జీవితాన్ని కొనసాగిస్తున్న దశలో ఆయన మావోయిస్టులకి సలహాలుగాను సంప్రదింపులు చేస్తున్నారనేటువంటి నెపంతో ఆయన్ను మహారాష్ట్ర గడ్చిరోలి జిల్లా సెషన్స్ పరిధిలో ఉన్నటువంటి పోలీసులు ఆయన్ను అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత అక్కడ బాంబే సెషన్స్ కోర్టు ఆయన్ను విడుదల చేయమని కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత మహారాష్ట్ర ప్రభుత్వం ఢిల్లీలో సుప్రీంకోర్టులో అప్పీల్ చేయడం కూడా జరిగింది. సుప్రీంకోర్టు రిమాండ్ చేయడం కూడా జరిగింది. రిమాండ్ చేసిన తర్వాత ఆయన్ని విడుదల చేయమని కూడా బాంబే హైకోర్టు విడుదల చేయడం జరిగింది. అయితే ఈ మధ్యలో ఆయన దాదాపు తొమ్మిది సంవత్సరాల పాటు జైలు జీవితం గడిపారు. తొమ్మిది సంవత్సరాలు జైలు జీవితం గడపడం అంటే మనం అనాది అనాగరికంలో ఉన్నామో లేకపోతే ఆధునిక కాలం. దాదాపు ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారంగా ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఈ దేశంలో ఉంది. ఇదే అంశాన్ని అంతర్జాతీయ సంస్థలు కూడా, మానవ హక్కుల సంస్థలు కూడా చెప్తా ఉన్నాయి. మరి భారతదేశంలో ఒక ప్రొఫెసర్ స్థాయి మనిషిని దాదాపు తొమ్మిది సంవత్సరాల పాటు రిమాండ్లో ఉంచడము, అందున అండర్ ట్రయల్ ప్రిజనర్ని రిమాండ్లో ఉంచడము నాకైతే అర్థం కావడంలో, ఒక న్యాయవాదిగా నాకే అర్థం కావడంలే. దాదాపు క్యాపిటల్ పనిష్మెంట్ అయినా పది సంవత్సరాలు జైలు శిక్ష జైలు శిక్ష పడేటటువంటి శిక్షల్లో సెక్షన్లోనైనా తొంభై రోజులకు మించి జైల్లో పెట్టేదానికి లేదు. అరవై రోజులకు చిన్న చిన్న నేరాలకు సంబంధించి అరవై రోజుల లోపల జైల్లో పెట్టేదానికి లేదు. రెగ్యులర్ బెయిల్ వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం ఒక రాజ్యాంగాన్ని రచించుకున్నాం, ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం జీవించే హక్కు కలిగించాం. అది పక్కన అటు ఉంచితే ఆ తర్వాత ఆ తర్వాత ఆయన్ని ఆ తర్వాత ఫిఫ్టీ ఫోర్ ఏ ప్రకారంగా ఎవరినైనా ఒక ముద్దాయిని జడ్జి గారి ముందర హాజరు పెట్టినప్పుడు అతని యొక్క మానసిక లేదంటే ఆరోగ్య పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకొని రిమాండ్ ఇస్తారు. మరి ఈ విషయాలన్నింటిని కూడా మర్చిపోయి రిమాండ్ పద్నాలుగు రోజుల కంటే ఎక్కువ పెట్టకుండా కూడా ఈ విధంగా ఉంచడము తొమ్మిది సంవత్సరాలంటే ఆయన ఏమి నేరం చేశారో మరి ఈ దేశంలో ఉన్నటువంటి పౌర సంఘాలు, ఈ దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద రాజకీయ నాయకులు మరి ఏం చేస్తున్నారో అయితే అర్థం కావడం లేదు. ఒకవైపు సుప్రీంకోర్టు చెప్తుంది, ఎవరికైనా తొంభై సంవత్సరాల్లో తొంభై రోజుల లోపల కనుక ఛార్జ్షీట్ ఫైల్ చేయకపోతే వారిని రెగ్యులర్ బెయిల్ కింద విడుదల చేయమని చెప్పి చెప్ప జరుగుతుంది. మరి తొంభై శాతం వైకల్యం ఉన్నటువంటి వ్యక్తి అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వ్యక్తిని తొమ్మిది సంవత్సరాల పాటు ఆయన్ను జైలులో పెట్టి వేధించినారంటే ఇది పౌర సమాజము తీవ్రంగా ఖండించాల్సినటువంటి అంశం. ఇది ఈరోజు ఆయనకు రావచ్చు, దేశంలో ఎవరైనా సరే ప్రశ్నిస్తే ఇదే పరిస్థితి అనేటువంటి స్లోగన్ రావడము, సందేశం ఇవ్వడము, మనము రాచరికానికి వెళ్తున్నామా అనేటువంటి అంశం కనబడుతోంది స్పష్టంగా. చట్టం అందరికీ చుట్టమే, కానీ బలవంతులకు అది చుట్టంగా మారి పేదవారికి, ముఖ్యంగా పౌర హక్కుల కోసం పోరాడేటటువంటి ప్రశ్నించే వారికి అది గుదిబండగా మారి వారి ప్రాణాలనే ముప్పు తీసుకునేటువంటి స్థితిలో రావడము చాలా సిగ్గుచేటైన విషయం. వాస్తవంగా నాకు తెలిసిన మేరకు, నేను చదివిన చట్టం మేరకు ఆయనకు ఫిఫ్టీ ఫైవ్ ఏ ప్రకారంగా మెడికల్ ఎయిడ్ అందించాల్సిన బాధ్యత జైలు సూపరింటెండెంట్కి ఉంది. అదేవిధంగా మ్యాజిస్ట్రేట్, కన్సర్న్ మ్యాజిస్ట్రేట్ కూడా రిమాండ్ ఎక్స్టెన్షన్ చేసేటప్పుడు నీ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి అడిగేటటువంటి బాధ్యత కూడా మ్యాజిస్ట్రేట్, జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ కూడా ఉంది. మరి ఈ రెండు కూడా పరిగణనలోకి తీసుకోకుండా ఆయనకు కనీసం ట్రీట్మెంట్ కూడా ఇవ్వకుండా ఆయన జైల్లోనే మగ్గిపోయేటట్లు చేసేటట్లు ప్రభుత్వాలు ఈ విధంగా ఒక వ్యక్తి పైన ఇంత కక్ష కట్టడము దారుణము. ఈరోజు ఆయనకు జరుగుతుంది, రేపు జైల్లో పనిచేసే వ్యక్తి రిటైర్డ్ అయిన తర్వాత ఆయనకు అన్యాయం జరిగినప్పుడు కూడా ఇదే పరిస్థితి వస్తే ఇదే పౌర సమాజము ఆయన వెంట నిలబడాల్సి వస్తుంది. సో పౌర హక్కులను కాపాడలేనటువంటి ప్రభుత్వాలు, ఆ ప్రభుత్వాలు నడిపేటటువంటి వ్యక్తులు కూడా రేపొద్దున ఇదే పరిస్థితి అది ఎదురవుతుంది. ఎదురైతే కనుక ఆ రోజున పౌర సమాజం చూస్తూ సైలెంట్గా ఉంటుంది. ఎందుకంటే ప్రశ్నిస్తే గొంతు నులుపుతుంది ప్రభుత్వం అని చెప్పేసి భయం కలిగి ప్రజల్లో రేపు ఆయన కూడా అదే పరిస్థితిని వస్తాయి. ముఖ్యంగా చట్టాల్ని పరిశీలించాల్సినటువంటి న్యాయమూర్తులు కూడా మానసిక ఆరోగ్య స్థితిని కూడా పరిశీలించాల్సినటువంటి వ్యక్తులు కూడా చాలా జాగ్రత్తగా మానసిక స్థితిని, ఆరోగ్య స్థితిని కూడా పరిశీలించాల్సి ఉంటుంది. సాయిబాబా కేసులో ఆయన్ను జైల్లో ఉంచినటువంటి జైలు సూపరింటెండెంట్ పైన, తర్వాత ఆయన రిమాండ్ విధించినటువంటి వ్యక్తుల పైన కూడా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవచ్చు. ఎందుకంటే ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారంగా అదే చెప్తా ఉంది. ఆర్టికల్ ట్వంటీ టూ ఏ ప్రకారంగా కూడా ఆయన రిలీజ్ కావాల్సినటువంటి బాధ్యత కూడా ఆర్టికల్ ట్వంటీ టూ ఏ కూడా చెప్తా ఉంది, విడుదల చేయమని చెప్పేసి. ఇన్ని చట్టాలు ప్రజల కోసం అందించినప్పటికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో ముందు చూపుతో పౌర హక్కుల్ని ప్రాథమిక హక్కుల రూపంలో మనకు అందించినప్పటికీ కూడా కొంతమంది దుర్మార్గపు పాలకులు ఈ విధంగా వేధించడం సరైనది కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా అధ్యక్ష ఉపన్యాసంలో ఉపన్యసిస్తున్నాను. ఇకపోతే నెక్స్ట్ ఈనాటి ఈ కార్య ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎన్ రవిశంకర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.